తాటికోల పద్మావతి గారు రచించిన క్షమయా ధరిత్రి అనే ఒక మంచి కథని విందాం. తెల్లవారాక తాఫీగా లేచి ముఖం కడుక్కొని కాఫీ కోసం ఎదురు చూస్తూ పేపర్ తిరిగేస్తూ కూర్చున్నాడు కేశవరావు. ఎంతసేపటికి భార్య అలికిడి వినపడటం లేదు. వంటింట్లో గిన్నెలో చప్పుడు లేదు. చూస్తుంటే అంతా నిశ్శబ్దంగా ఉంది. గదిలో నాలుగు పక్కలా వెతికాడు. కిందికి వెళ్ళిందేమో అనుకుని మెట్లు దిగి వచ్చి చూశాడు. భార్య రాజేశ్వరి కనిపించటం లేదు. రాత్రి భార్యాభర్తల మధ్య మాటల యుద్ధం జరిగింది. అలిగి పడుకుందా ఏమిటి? లేవకేం చేస్తుంది? ఇవాళ ఆదివారం, స్కూల్ కూడా లేదు. తెల్లవారి ఏడు గంటలైనా భర్తకి కాఫీ ఇవ్వాలని తెలీదా? బొత్తిగా భర్త మీద గౌరవం లేకుండా పోయింది. ఇలాంటి గొడవలు ఎన్నిసార్లు జరగలేదు. కొట్టినా తిట్టినా ఇల్లు విడిచి వెళ్ళే ప్రసక్తే లేదు. పరువు ప్రతిష్ట కోసం పాకులాడే మనిషి. ఇంతకాలం తొక్కి ఉంచబట్టి అణిగి ఉంది. ఏనాడు ఎదురు తిరగలేదు. ఎందుకో కేశవరావు మనసు దెబ్బతింది. అమ్మా, రాజేశ్వరి కనిపించటం లేదే అన్నాడు. ఉలిక్కిపడి లేచి మంచం దిగింది జగదాంబ. అదేమిటిరా, రాత్రి కూడా ఇంట్లోనే ఉందిగా? తెల్లవారేసరికి ఎక్కడికి మాయమవుతుంది? ఇల్లంతా వెతుకు అన్నది కాస్త కోపంగా కేశవరావు తల్లి జగదాంబ. గదిలో టీవీ దగ్గర కాగితం మడత పెట్టి ఉంటే ఆత్రంగా విప్పి చూశాడు కేశవరావు. మిమ్మల్ని భర్తగా సంబోధించటం కూడా నాకు ఇష్టం లేదు. మీ చేత మూడు ముళ్ళు వేయించుకున్నందుకు నా తల్లిదండ్రులకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నాను. పిల్లల పెళ్ళిళ్ళు చెయ్యాలని ఇంతకాలం ఓర్పు పట్టాను. ఎందుకంటే మీరు నా పక్కన కూర్చొని కన్యాదానం చెయ్యాలి. ఇప్పుడు ఆ బాధ్యతలన్నీ తీరిపోయాయి. రిటైర్మెంటు తీసుకుని స్వేచ్ఛగా బ్రతకడానికి వెళ్తున్నాను. ఇన్నాళ్ళు ఇనప పంజరంలో ఉన్నాను. ఇప్పుడు రెక్కలొచ్చి ఎగిరిపోతున్నాను. నా కోసం వెతకవద్దు. భార్య లేని జీవితం ఎలా ఉంటుందో ఊహించుకోండి. కోపంతో ఉత్తరం నలిపి పారేశాడు కేశవరావు. ఎంత పొగరు దీనికి! పెళ్ళయి నలభై ఏళ్ళు కాపురం చేసింది. టీచరుగా పిల్లలకు పాఠాలు బోధించింది. ఇలాంటి తప్పుడు పని ఇప్పుడు చేస్తుందా? నలుగురిలో నా పరువు తీస్తుందా? మళ్ళీ ఈ గడప ఎలా తొక్కుతుందో చూస్తాను అంటూ కోపంతో రగిలిపోయాడు. అమ్మా, నీ కోడలు ఇంట్లోంచి వెళ్ళిపోయింది అంటూ తల్లికి జగదాంబకు చెప్పాడు. ఆమె ఆశ్చర్యంగా నోరు తెరిచింది. సిగ్గులేదురా దానికి? ఇన్నాళ్ళు మన అదుపాజ్ఞలలో ఉందనుకున్నాము. ఈ వయసులో భర్తను వదిలేసి వెళ్ళిపోతుందా? మళ్ళీ ఏ మొహం పెట్టుకొని వస్తుంది? పోతే పోయిందిలే, పీడ వదిలింది అనుకుందాం. ఎక్కడికి వెళ్ళినట్టు? ఏమైనా అఘాయిత్యం చేసుకుంటుందా? ఏదైనా జరిగితే నా పీకకు చుట్టుకుంటుంది. అది పోయినందుకు బాధ లేదురా, నెలకు వచ్చే జీతం కూడా పోయింది. నీ చెల్లెలు పెళ్ళికి చేసిన అప్పులు ఎలా తీర్చాలి? అదేనమ్మా నా బాధ.
రిటైర్ అయితే లక్షలు వచ్చి పడతాయి అనుకున్నాను. ఇప్పుడు ఇలా చేసింది. కేశవరావు కూతుళ్ళు ఇద్దరికీ ఫోన్ చేశాడు. అమ్మ ఇక్కడికి రాలేదని చెప్పారు. అమ్మ ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఇప్పుడు నాన్నని వదిలేసి వెళ్ళాల్సిన అవసరం ఏమిటి? అర్థం కాలేదు కూతుళ్ళిద్దరికీ. తల్లిని తండ్రి పెట్టే బాధలు తెలుసు. ఒకవేళ మళ్ళీ గొడవ పడ్డారేమో! తెల్లవారే సరికల్లా కూతుళ్ళు, అల్లుళ్ళు పిల్లలతో సహా ఇంట్లో దిగబడ్డారు. రాజేశ్వరి ఎక్కడికి వెళ్ళిందో ఎవరికీ అంతు పట్టడం లేదు. కేశవరావు నిప్పుతో తిరుగుతున్నాడు. ఏమిటి మీ ఆవిడ ఇంట్లోంచి వెళ్ళిపోయిందా అని తెలిసిన వాళ్ళు పలకరిస్తుంటే తల తీసేసినంతగా అనిపించింది. రాజేశ్వరిని చూడగానే సుభద్రలో ఎక్కడలేని సంతోషం వేసింది. చేతిలో బ్యాగు అందుకొని ఎన్నాళ్లకు వచ్చావు? ఎంతకాలమైంది? కుశల ప్రశ్నలు వేస్తూనే కాఫీ, మంచినీళ్ళు అందించింది. ఇంట్లో నేను తప్ప అంతా బాగానే ఉన్నారు అన్నది నిస్పృహగా రాజేశ్వరి. అదేమిటి అలా అంటావు? నీకు వచ్చిన కష్టం ఏమిటి? హాయిగా ఉద్యోగం చేసుకుంటున్నావు. నెలకి డెబ్బై వేల దాకా జీతం వస్తుంది. అంతకంటే ఏం కావాలి? నువ్వు ఊహించిన దానికంటే విరుద్ధంగా ఉన్నాను. కేశవరావులో ఇంకా మార్పు రాలేదా? ఎలా వస్తుంది? పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో గాని పోదంటారు. నన్ను అమ్మా నాన్న ఎలా పెంచారు నీకు తెలుసుగా? బిఈడి వరకు చదివించారు. ఉద్యోగం ఇప్పించారు. సంబంధం మంచిదని, గవర్నమెంటు ఉద్యోగం అని నాకిష్టం లేకపోయినా పెళ్లి చేశారు. తల్లిదండ్రుల మాట కాదనలేక పెళ్లి చేసుకున్నాను. తర్వాత తెలిసింది వాళ్ళు నా ఉద్యోగం, నా సంపాదన మీద ఆశపడ్డారని. అత్తగారు ఆడపడుచు కాలుమీద కాలేసుకుని కూర్చుంటే చీకటితో లేచి టైంకి అన్నీ వండిపెట్టి సమకూర్చి బాక్సు సర్దుకొని స్కూల్కి పరిగెత్తేదాన్ని. సాయంత్రం ఇంటికి వచ్చాక కనీసం కాఫీ కూడా కలిపి ఇవ్వరు. రాత్రి పడుకోబోయేదాకా చాకిరీ తప్పదు. ఉద్యోగం మానేస్తానని చెప్పలేకపోయావా? అదే చెప్పాను. అంత జీతం వదులుకుంటావా? ఉద్యోగం మానడానికి వీలు లేదన్నారు. ఉద్యోగం చూసి పెళ్లి చేసుకున్నారట. ఉద్యోగం మానేస్తే విడాకులు ఇచ్చేస్తానని బెదిరించారు. నువ్వు కాబట్టి అన్నీ ఓర్చుకొని అణిగిమణిగి ఉన్నావు. అదే నేనైతే ఎప్పుడో విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోయేదాన్ని. చిన్న చిన్న గొడవల మూలంగా విడాకులు తీసుకొని పిల్లల జీవితం నాశనం చేస్తామా? పురిటికి పుట్టింటికి పంపలేదు. పాప పుట్టాక నెలలోపులే ఉద్యోగానికి వెళ్ళాల్సి వచ్చింది. కడుపుతో ఉన్నానని కూడా చూడకుండా బెల్టు తీసుకుని బాదేవారు. ఇష్టమైతే ఉండు, లేకపోతే పొమ్మనేవారు. నా డబ్బులు అన్నీ తాగుడుకు ఖర్చు చేస్తుంటే చూస్తూ ఊరుకున్నాను.
ఇంకా ఎంతకాలం సహిస్తాను? శారీరకంగా, మానసికంగా అలసిపోయాను. నాకిప్పుడు పూర్తి విశ్రాంతి కావాలి. స్వేచ్ఛగా బ్రతకాలని ఉంది. ఓ సంగీతం వినవచ్చు. నాకు నచ్చిన సినిమా చూడొచ్చు. గుడి గోపురాలకు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇంతకాలం ఇల్లు, పిల్లలు, బాధ్యత, ఉద్యోగం, బందిఖానా పక్షినయ్యాను. అన్నిటినీ వదులుకొని వచ్చేశాను. పోనీలే, ఇప్పటికైనా మంచి పని చేశావు. స్నానం చేసి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకో. మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అన్నది సుభద్ర. కేశవరావుని ఇంట్లో వాళ్ళు ఎవరూ పట్టించుకోవటం లేదు. ఎవరి మాటుకు వాళ్ళు వండుకొని తినటం, టీవీ చూడటం ఇవన్నీ కేశవరావుకి నచ్చటం లేదు. పగలు రాత్రి తాగి వచ్చి పడుకుంటున్నాడు. రాజేశ్వరి కనబడటం లేదని పోలీస్ కంప్లైంట్ ఇద్దామనుకున్నారు. ఉన్న కాస్త పరువు పోతుంది, వద్దన్నాడు. రోజులు గడిచిపోతున్నా రాజేశ్వరి ఆచూకీ తెలియటం లేదు. బంధువులందరికీ ఫోన్లు చేశారు. చివరికి రాజేశ్వరి ఒక నిర్ణయానికి వచ్చింది. రిటైర్మెంటు తీసుకొని ఆ డబ్బుతో ఏదైనా వృద్ధాశ్రమంలో ఉండాలనుకుంది. అంత కర్మ నీకేం పట్టింది? హాయిగా ఇక్కడే ఉండొచ్చు. ఇక్కడ ఉండటం నీకు అభ్యంతరమైతే ఏదైనా రూమ్ తీసుకొని ఉండొచ్చు కదా! ఆశ్రమంలో దేనికి? అన్నది సుభద్ర. నా కోసమైతే నేను ఎక్కడైనా ఉండొచ్చు. ఆశ్రమాల్లో నాలాంటి ఆడవాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్ళకి నా చేతనైన సాయం చెయ్యాలి. వాళ్ళ కష్టాల్లో పాలు పంచుకోవాలి. నాలాంటి బాధలు పడ్డ ఆడవాళ్ళకి సానుభూతి వాక్యాలు అందించాలి. ఎంతమంది భర్తల నుండి విడిపోతున్నారు? ఎంతమంది కొడుకు కోడల నుంచి దూరమైపోతున్నారు? అలాంటి వారికి నా చేతనైన సాయం చెయ్యాలనుకున్నాను. నీ నిర్ణయం మంచిదే రాజేశ్వరి, నీ ఇష్టం అన్నది సుభద్ర. ఒకరోజు వృద్ధాశ్రమానికి వెళ్ళి సుభద్రతో పాటుగా అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసి వచ్చింది రాజేశ్వరి. భవబంధాలను తెంచుకొని ప్రశాంత జీవితం గడపాలనుకుంది. రేపు ఆశ్రమానికి వెళ్దాం అనుకొని మనసుని ప్రశాంతంగా ఉంచుకుంది.
అర్ధరాత్రి ఫోన్ మోగేసరికి ఉలిక్కిపడి లేచింది రాజేశ్వరి. కేశవరావుకి రాత్రి గుండెనొప్పి వచ్చిందట. హాస్పిటల్లో చేర్పించారని పెద్ద కూతురు ఫోన్ చేసింది. ఇప్పుడు వెళ్ళడమా మానటమా? ఈ విషయం తన తల్లిదండ్రులకు తెలిస్తే ఏమనుకుంటారు?
భర్తను వదిలేసి వెళ్ళిపోయిందనే నింద వేస్తారు. ఈ సమయంలో వెళ్ళకపోతే అందరి దృష్టిలో తను చెడ్డది అయిపోతుంది. తాళిబంధం తెంచుకున్నా తెగిపోయేది కాదు. పెళ్లినాడు చేసుకున్న ప్రమాణాలు తనకి వర్తిస్తాయి. నాతి చరితవ్య అంటే? అంటే భార్య కూడా సహధర్మచారిణిలా ఎల్లప్పుడూ భర్తని కనిపెట్టుకొని ఉండాలి అని పెళ్లిలో చేసుకున్న ప్రమాణం ఇప్పుడు వదిలేస్తే దానికి అర్థం ఏముంది?
భర్త తాగుబోతు కోపిష్టి వాడని, కొడుతున్నాడని, తిడుతున్నాడని ఇంతకాలం భరించింది. ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉంటే వదిలేయటం ధర్మమా? ఏం? భర్త భార్యని వదిలేయంది భార్య ఎందుకు వదిలేయకూడదు? పెళ్ళి ఇద్దరి దృష్టిలో సమానమే. ఆలోచన భారంతో మనసు మరింత ఎక్కింది. సుభద్రను నిద్రలేపి జరిగిన విషయం చెప్పింది. నీకు వెళ్ళాలనిపిస్తే వెళ్ళు. నేను అడ్డు చెప్పను అన్నది సుభద్ర. రాజేశ్వరి వెంటనే బ్యాగు తీసుకుని బయలుదేరింది. ఈ హార్ట్ ఆపరేషన్ జరిగింది. భార్య తిరిగి రావడంతో మళ్ళీ ప్రాణం పోసుకున్నాడు. జరిగినదంతా మర్చిపోయి హాస్పిటల్లో అహర్నిశలు భర్తను కనిపెట్టుకుని చూసింది. పది రోజుల తర్వాత కేశవరావు క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చాడు. భార్య చేయి పట్టుకుని నన్ను క్షమిస్తావా? ఇంతకాలం నిన్ను బాధ పెట్టాను. ఇప్పుడు తెలిసింది నీ విలువ ఏమిటో. ఎంతో సహనంగా భరించావు. నీ పట్ల నేను రాక్షసుడిలా ప్రవర్తించాను. నేను పూర్తిగా మారిపోయానంటే నన్ను నమ్ముతావా రాజేశ్వరి? అంటూ కళ్ళనీళ్ళ పర్యంతమయ్యాడు కేశవరావు. భర్తలో వచ్చిన మార్పుకు రాజేశ్వరి నిజంగానే సంతోషించింది. పెళ్లి రోజు మనం ఒకరి చెయ్యి ఒకరం పట్టుకున్నాం. మన బంధం శాశ్వతం కావాలని కొంగులు ముడివేసుకున్నాం. హిందూ సాంప్రదాయాన్ని, వైవాహిక జీవితాన్ని అపహాసంపాలు చేయకూడదనే ఇంతకాలం గౌరవిస్తూ వచ్చాను. సమాజం మారినా స్త్రీ కోరుకునేది మూడు ముళ్ళ బంధమేనండి. మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకోవాలి. మనం ఎప్పటికీ కలిసే ఉందామంటూ భర్త చేతిని ప్రేమగా హృదయానికి హత్తుకుంది రాజేశ్వరి. నా భార్య క్షమయా ధరిత్రి. ఇంత మంచి భార్య లభించినందుకు నేను చాలా అదృష్టవంతుడినా అంటూ కొత్త జీవితంలోకి అడుగుపెట్టారా దంపతులు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.